Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉండే అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో ఈజీగా చేసుకుని స్వీట్ రెసిపీ రబ్డీ చూపించబోతున్నాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా రబ్డీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక పాన్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసి దీనిలోకి 1 లీటర్ పాలు పోయండి. నేను ఇక్కడ ఒకసారి కాచిపెట్టిన మీగడ పాలను యూస్ చేస్తున్నాను. ఇలా మీగడ పాలను యూజ్ చేయడం వల్ల మంచిగా మీగడ వస్తుంది, అది రబ్డీకి మంచి టేస్ట్ ఇస్తుంది. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత పాల మీగడను అలానే చుట్టూ ఉన్న మీగడను పాలలోకి కలుపుతూ బాగా మరిగించండి. ఇలా ఈ పాలను పావు వంతు వచ్చే వరకు బాగా మరిగించండి. పాలు మరిగించడానికి ఇలా కొంచెం పెద్ద పాన్ తీసుకుంటే హై ఫ్లేమ్లో పెట్టి తక్కువ టైంలోనే రబ్డీని ప్రిపేర్ చేయవచ్చు. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇదే టైంలో మంచి ఫ్లేవర్ కోసము హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, హాఫ్ టీ స్పూన్ కుంకుమ పువ్వు, 2 టేబుల్ స్పూన్ పంచదార, హాఫ్ కప్ కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. పంచదార కరిగిన తర్వాత ఇలా కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా కూల్ అయిన తర్వాత రిఫ్రిజిరేటర్లో పెట్టండి. స్టవ్ మీద ఉన్నప్పుడే బాగా దగ్గర పడే వరకు కుక్ చేస్తే చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా రెఫ్రిజిరేట్ చేసిన రబ్డీని చల్ల చల్లగా సర్వ్ చేస్తే ఆహా, చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చాలా ఈజీగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach 10,000 subscribers. Thanks for watching our videos.